ఓకే.
జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయాలు నేర్చుకోవాలంటే నీ నుంచి నేర్చుకోవాలి. విలువలతో కూడుకున్న రాజకీయాలు నేర్చుకుంటే మంచిది. రోశయ్య గారు బతికుండగా ఏనాడు కూడా అభిమానంతో ప్రేమతో మాట్లాడిన దాఖలాలు లేవు. దివంగత నేత రాజశేఖర్ చనిపోయిన తర్వాత ముఖ్యమంత్రి పదవి వస్తే వ్యతిరేకించి పార్టీని స్థాపించి ముఖ్యమంత్రి పదవి కోసం కాంక్ష పెట్టుకున్నావు నువ్వు. కనీసం రోశయ్య గారు చనిపోయిన తర్వాత నివాళులు అర్పించలేదు, ఆయన విగ్రహం పెట్టడానికి అనుమతించలేదు. నువ్వు 5 ఏళ్ళ అధికారంలో ఉన్నప్పుడు ఏనాడు రోశయ్య గారి గురించి ఒక వర్ధంతులు కానీ జయంతుగా నిర్వహించలేదు. మళ్ళీ ఈరోజు నువ్వు నివాళులు అర్పిస్తుంటే వైశ్యుల ఓట్ల కోసం నువ్వు రాజకీయం ఆడుతున్న విధానాలు బయటపడుతుంది. ఎందుకు ఎంత చిన్న చూపు చూసావో ఒక మనస్సాక్షి సమాధానం చెప్పుకోవాలి. అధికారంలో రాకముందు ఒక రకంగా ఉంటావు, అధికారం వచ్చినాక ఒక రకంగా ఉంటావు. ఒకసారి ఆలోచన చేయి, నీ రాజకీయాలు ఏంటి అనేది. ఎన్నికల ముందు అధికారంలో ఉన్నప్పుడు జాతీయ మీడియాను వాడుకున్నావు, అధికారం ఇప్పుడు లేనప్పుడు నువ్వు ప్రెస్ మీట్లు పెడుతున్నావు. ముఖ్యమంత్రిగా ఏనాడైనా పెట్టావా? ఒక్కసారి ఆలోచన చేయి. జనం నవ్వుతున్నారు, ఏంట్రా ఇట్లా దిగజారినాడు జగన్మోహన్ రెడ్డి అని. ఇట్లనా వ్యవహరించేది? చాలా ఇటువంటి రాజకీయాలు చేయడం మంచిది కాదు. అందరూ సమానమే. సమాజంలో అందరినీ గౌరవించినప్పుడు నిన్ను గౌరవిస్తారు. నీకు 151 సీట్లు వచ్చాయి అధికారంలో వచ్చినప్పుడు. మళ్ళీ అధికారం పోయింది, 11 మాత్రమే వచ్చింది. 1 5 1. ఇప్పుడు 11 మిగిలినాయంటే మధ్యలో 5, అది హస్తం గుర్తు. ఈ హస్తానికి నువ్వు దూరమైనందుకు సీటుకు దూరమైనావు. మొన్నటి వరకు అధికారంలో ఉన్నవాడివి ప్రతిపక్ష హోదాను కూడా పొందలేకపోయినావు. ఇది నీ రాజకీయాలు. మానుకో, ఇకనైనా మంచి ఒక రాజశేఖర రెడ్డి బిడ్డగా అనిపించుకో. నేను చూసే వాళ్ళకి ఏమిట్రా ఇట్లాంటి రాజకీయాలు చేస్తున్నాడని. నువ్వు నివాళులు అర్పించినందుకు ఆ నిజంగా రోశయ్య గారు ఇంకా బాధపడి ఉంటాడు. నేను బతికుండగా ఏనాడు కూడా నువ్వు పలకరియలేదయ్యా, సచ్చిన తర్వాత రాలేదు, ఈరోజు నివాళులు అర్పిస్తున్నావని. మానుకోనైనా జగన్మోహన్ రెడ్డి, దయచేసి ఇప్పటికైనా మారి నువ్వు మోడీకి మద్దతు ఇస్తున్నావు, దాన్ని విరమించుకొని దేశానికి మేలు చేసే పార్టీకి మద్దతు ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను.